Welcome to J L T V seven news. Assembly సమావేశాలు జరగనున్న నేపథ్యంలో రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు కురుమరత్న ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం కురుమ కౌన్సిల్లో మరోమారు గళం విప్పారు. రాష్ట్రంలో గొర్రెల కాపరులు, ఒగ్గు కళాకారులు పట్టించుకునే నాదురే కరువయ్యారని కూడా ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం కురుమ కౌన్సిల్లో చాలా వివరంగా వివరించి ప్రభుత్వం దృష్టికి తెచ్చారు. గత ప్రభుత్వ హయాంలో గొర్రెల కాపరులకు జరిగిన మోసం అంతా ఇంతా కాదని, గొర్రెల పంపిణీ విషయంలో తీవ్ర అన్యాయం జరిగిందని వివరించారు. రెండో విడత గొర్రెల పంపిణీలో అధికారులు, మంత్రులు సంబంధించిన వారు అవినీతి అక్రమాలకు పాల్పడిన సంఘటనలు కౌన్సిల్ దృష్టికి తెచ్చారు. గత ప్రభుత్వ హయాంలో ఈ అవినీతి అవకతవకల విషయంలో ఈ ప్రభుత్వం విచారణ చేపట్టినా ఇంతవరకు ఆ ఊసే లేదని, మరి ప్రభుత్వం ఈ విషయంలో తక్షణ స్పందించి తగిన చర్యలు తీసుకుని గొర్రెల కాపర్లను ఆదుకోవాలని సవివరంగా ఆయన ప్రభుత్వం దృష్టికి తెచ్చారు. ఇదిలా ఉండగా ఒగ్గు కళాకారుల విషయంలో కూడా సాంస్కృతిక విభాగంలో తీరిన అన్యాయం జరిగిందని ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం క్లుప్తంగా వివరించారు. మూడు వందల మంది సాంస్కృతిక శాఖలో కళాకారులు ఉన్నప్పటికీ ఒక్క ఒగ్గు కళాకారుడు కూడా లేడని తెలిపారు. కేవలం ఒగ్గు కళాకారులు కథలు చెప్పుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారని, కొమరవెల్లి, ఐనవులు తదితర దేవాలయాల్లో పూజలు చేస్తున్నారని, వారికి ఎలాంటి జీవనాధారం లేదని ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం తనదైన శైలిలో ప్రభుత్వం దృష్టికి తెచ్చారు. రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడిగా, ఎమ్మెల్సీగా ఇక కొంతకాలం వరకే ఉంటానని, మరో కొత్త అధ్యక్షుడు వస్తాడని కూడా ఆయన సభలో అన్నారు. ఏదేమైనా ప్రభుత్వం రాష్ట్ర గొర్రెల కాపర్లను, ఒగ్గు కళాకారులను ఆదుకోవాలని, వారి సంక్షేమంపై ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకోవాలని సందర్భంగా కౌన్సిల్లో ఎమ్మెల్యే యెగ్గె మల్లేశం కురుమ ప్రస్తావించడం విశేషం. ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం కురుమ కౌన్సిల్లో మాట్లాడిన విషయాలు విందామా మరి? అయితే ఈ విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి, రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు తదితరులు ప్రభుత్వ యంత్రాంగం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సిందేనని రాష్ట్ర కురుమ సంఘ నేతలు ఆశాభావం వ్యక్తం చేశారు.
ఓకే, యెగ్గె మల్లేశం గారు.
అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు అధ్యక్ష. గత ప్రభుత్వంలో ఒక మంచి ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో సంపద పెరగాలి అని గొర్రెల పంపిణీ జరిగింది. దాన్ని కొద్దిమంది దళారులు, ఈ వెటనరీ డాక్టర్సు, మంత్రులు దుర్వినియోగం చేసిండ్రు. ఇది వాస్తవం. దాంట్లో మా వాళ్ళు కుర్మగొల్లల పాత్ర కూడా కొద్దిగా ఉన్నది. కొద్దిమంది డబ్బులు తీసుకొని వాళ్లకు అప్పచెప్పిండ్రు. ఇవి కోట్ల రూపాయల గోల్మాల్ జరిగింది. మరి దీని మీద ఈ ప్రభుత్వం వచ్చినాక ఎంక్వైరీ అనేది వేసిండ్రు. అది ఎంత వరదాకా వచ్చింది, ఏమయ్యింది ఒకటి. రెండోది, మరి మిగతా వాళ్లకు ఇంతకుముందు కూడా చెప్పిండ్రు సభ్యులు, కొన్ని పథకాలు సగమే కంప్లీట్ చేసి సగం చెయ్యకపోవటం వల్ల ఈ ప్రభుత్వం పోయింది అని. వాస్తవమే, సగం మందికి ఇచ్చి సగం మందికి ఇవ్వకపోయే వరకు అందరూ తీసుకున్నోళ్ళు వ్యతిరేకించారు, తీసుకోనోళ్ళు కూడా వ్యతిరేకించారు. మరి ఈ ప్రభుత్వం వాళ్లకు ఇస్తుందా ఇయ్యదా? ఒక్కటి. మరి ఈ గొర్రెలు ఎనిమిది నెలలకు ఒక ఈత వేస్తాయి. వేసినప్పుడు సంఖ్య పెరుగుతున్నది. పెరిగినప్పుడు ఎన్ని కోట్ల సంపద ఈ రాష్ట్రంలో ఉండాలి? ఉన్నదా? లేదు. మేపేటందుకు జాగ లేదు. ప్రాజెక్టులు కట్టి ఈ ఇవన్నీ పంట పొలాలు అయినాయి కనుక మేసేటందుకు లేదు. గతంలో నేను చిన్నగున్న రోజులల్లా మాది పక్కనే నాగోల్ విలేజ్, అంతా అడవి ఉండే. గవర్నమెంట్ వాళ్ళు మొత్తం ఫెన్సింగ్ వేసి లోపలికి గొర్రెలు కానీ ఏవి కానీ రానియకుండా వాళ్ళు బందోబస్తు చేసిండ్రు. మరి ఇప్పుడు ఇవి ఎక్కడ మేయాలి, ఏం చేయాలి? ప్రభుత్వానికి ఎన్నోసార్లు విన్నవించుకున్నాం. మాకు గవర్నమెంటు పొలాలు ఏమన్నా ఉంటే, భూములు ఉంటే, శిఖంలు ఉంటే అక్కడ పోయే వరకు ఆ సర్పంచు ఆ పటేలు బెదిరించే మంచి పొటేన్లు ఏముంటే అవి లాక్కపోయిరి.
అన్ని వైపులా మ్యాచింగ్ డిజైన్ ఉంటే.
కానీ దిగుమతి జరుగుతున్నాయి. బయటి రాష్ట్రంకి వెళ్ళి వచ్చి బయటి రాష్ట్రానికి మన సొమ్మంతా పోతున్నది. మన రాష్ట్రంలోనే సంపద ఉండాలి అన్న ఉద్దేశం, మంచి ఉద్దేశంతో ఇచ్చారు. దాన్ని అధికారులు వాళ్ళు దుర్వినియోగం చేసిర్రు కనుక మరి రెండో విడతనన్నా ఈ ప్రభుత్వం ఇస్తుందా ఇయ్యదా? నేను ఒక రాష్ట్ర అధ్యక్షునిగా ఆ కులానికి ఉన్న కనుక నాకు ఒకటే ఫోన్లు, ఏమైంది, నువ్వు ఎమ్మెల్సీగా ఉన్నావు, ఇంకొక పది రోజులైతే మాది అయ్యేపోతున్నది, ఈ ఎవరు ఎమ్మెల్సీగా ఉన్నావు అని అడగరు. కానీ అధ్యక్షునిగా ఉన్నావు, ఎలక్షన్స్ కూడా పెడుతున్నాము, వేరే అధ్యక్షుని పెడతా. అప్పటి వరకు అయితే నేను సమాధానం చెప్పవలసిన అవసరం ఉన్నది. వాళ్ళు ఎప్పుడు చేసినా, నేను అధ్యక్షునిగా లేకున్నా కూడా చేసినా నా మీద బాధ్యత ఉన్నది కనుక ఈ ప్రభుత్వం ఈ మళ్ళీ వాళ్లకు గొర్రెలు ఇస్తారా ఇయ్యరా అనేది ఒక ప్రకటన చేస్తే మళ్ళీ ఎవరు కూడా అడగరు. కనుక మీరు దయచేసి ఇది ఇయ్యాలే అని చెప్తున్నాం. సగం మందికి ఇచ్చిండ్రు, సగం మందికి ఇయ్యాలే అనే విషయమే చెప్తున్నా. ఇయ్యొద్దు అనేది ఎట్లా చెప్తాము? సగం మంది తీసుకుని తృప్తిగా ఉండ్రి అమ్ముకున్నారా?
అర్హత ఉన్న అందరికీ ఏమోనండి.
అందరికీ ఇవ్వాలి, మిగతా వాళ్ళకు రాని వాళ్లకు అందరికీ కూడా ఇవ్వాలి. ఎన్నో అప్పులు చేస్తున్నాము, అందులో ఇది కూడా కొద్ది భాగం అవుతుంది, ఇవ్వాలి, అందరికీ ఇవ్వాలి. ఓ ఇంకొకటి ఒక్క విషయం, సాంస్కృతిక విభాగము ఆధ్వర్యంలో ఒక కమిటీని ఏర్పాటు చేసి దాంట్లో మూడు నాలుగు వందల మందిని కళాకారులను ఎంపిక చేసిండ్రు. అందులో ఒగ్గు కళాకారుడు అంటే ఆయన ఒక్కడు కూడా లేడు. ఎన్నోసార్లు ఆ ముఖ్యమంత్రికి వినతిపత్రం ఇచ్చిన, ఈ ముఖ్యమంత్రికి వినతిపత్రం ఇచ్చిన, అయ్యా ఒగ్గు కళాకారులకు ఒక సాంస్కృతిక విభాగం ఇవాళ జెండా వందనం జరుగుతున్నది గోల్కొండ కిలా మీద అంటే మొత్తం Hyderabad ఇనొచ్చేటట్టు కొడుతున్నారు ఒగ్గు కళాకారులు డోలు. వాళ్ళకు కూడా ఒక సాంస్కృతిక విభాగం ఏర్పాటు చేసి ఓ రెండు వందల మందినో మూడు వందల మందినో ఉపాధి వాళ్ళకు, ఆ ఒగ్గు కళాకారులకు ఆ వృత్తి తప్ప ఒక వ్యవసాయం కానీ ఇంకా ఏది కానీ ఏ పని చేసుకోలేరు అధ్యక్ష. అది దృష్టి ఎక్కడన్నా మల్లన్న టెంపుల్, కొమరవల్లి, అయినవోలు ఆ టెంపుల్ల కాడనే వాళ్ళు ఆ సీజన్లనే పటాలు అవి వేసుకొని బతికే వృత్తి అది. వారికి తగిన విధంగా మీరు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నా.
బల్మూరు వెంకట్ గారు
మా జూపల్లి అన్ననే అది ఇక్కడనే ఉన్నాడు కనుక తప్పకుండా అది చేయాలి అని చెప్పి నేను విన్నపం చేస్తాను.
చెప్తారు చెప్తారు ఇంకొకరు మాట్లాడిన తర్వాత బల్మూరు వెంకట్ గారు.